హలో హాయ్ అండి, welcome back to our channel KalyanivlogsAtoz. ఈరోజు మనము 6 నెలల పిల్లలకి ఉగ్గు తయారీకి ఏమేం కావాలో చూద్దామండి. పెసరపప్పు, పెసలు, ఉద్దిపప్పు, ఎర్ర కందిపప్పు కానీ మామూలు కందిపప్పు కానీ తీసుకోవచ్చు. సగ్గుబియ్యము, బాదం పప్పు. కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా పిల్లలకి జీలకర్ర వాము కూడా కలుపుకోండి, అది చివరిగా వేసుకోండి. ఇప్పుడు వీటిలో వాటర్ వేసి కొద్దిసేపు ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ కొద్దిసేపు నాననివ్వాలి. ఒక 1 అవర్ నానిన తర్వాత వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఒక వైట్ బట్టలో డ్రై చేసుకోవాలి. వీటిని 2-3 సార్లు కడిగి నానబెట్టుకోండి. ఇలా ఒక వైట్ క్లాత్లో శుభ్రంగా కడుక్కున్న వాటిని ఎండబెట్టుకోవాలి, తేమ లేకుండా.
కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం వేగాక చివరన వేసుకోండి, లేదంటే మాడిపోతుంది.
ఇలాగా మిక్సీకి వేసుకున్న పౌడర్ని 2 స్పూన్ల పౌడర్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉండలు లేకుండా చిక్కగా ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. పిల్లలకి టేస్ట్ కావాలంటే కొంచెం సాల్ట్ కానీ గీ కానీ ప్రిపేర్ చేయండి. గీ మంచిదండి, మంచి ప్రోటీన్స్, ఫైబరు, పిల్లలకి మంచిగా గ్రోత్ ఉంటుంది. ఇలా ఇంట్లో హోమ్ మేడ్గా సెర్లాక్ ప్రిపేర్ చేయండి. పిల్లలకి ఉగ్గు పెట్టడం వలన హెల్తీగా గ్రోత్ అవుతారు. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye, be safe. ఇంట్లోనే హెల్తీగా సెర్లాక్ చూడండి, హెల్తీ ఫుడ్, పిల్లలకి మంచి గ్రోత్ ఉంటుంది, ప్రోటీన్స్, ఐరన్. మీకు కావాలంటే ఉలవలు, రాగులు అవి కూడా ప్రిపేర్ చేయొచ్చండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు.